ఏమైనా చేశాడా అని అడుగుతున్నా రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అడుగుతున్నా రాయదుర్గ ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్లలో మీ జీవితాలు మార్పులు వచ్చాయా ఏ ప్రాజెక్ట్ అయినా అయ్యిందా అని మిమ్మల్ని అడుగుతున్నా నీళ్లు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా ఏ ఒక్కరికైనా మంచి జరిగిందని మీరు భావిస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను సవాల్ విసురుతున్నా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పద్నాలుగులో పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ టైంలో నేనేమి చేశానో చెప్పడానికి నేను సిద్ధం నువ్వేమి చేశావో చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని కోరుతున్నా సవాలు విసిరుతున్నా తమళ్ళు రాయలసీమలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టుకి నేను పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టా జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది రెండు వేల ఐదు వందల కోట్లు ఈ రాయలసీమకు నీళ్లు అవసరమా లేదా అని అడుగుతున్నా మొట్టమొదటిసారిగా కృష్ణా జలాలు రాయలసీమకు రావాలని ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అప్పుడే అందరినీవా ప్రారంభించారు ఈ రోజు నేను చెప్తున్నాను ఐదేళ్లలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్క అందరినీవా పైన ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ తుంగభద్రత